ఇండస్ట్రీ అనగానే ప్రతి ఒక్కరికి స్టార్ హీరోలు మాత్రమే గుర్తుకొస్తారు. కానీ సినిమా ఇండస్ట్రీలో డైరెక్టర్లు వాళ్లకంటూ ఒక ఐడెంటిటీని క్రియేట్ చేసుకుంటూ ముందుకు సాగుతూ ఉంటారు. ఇక వాళ్లను ఎవరు పట్టించుకోరు. స్క్రీన్ మీద కనిపించి ప్రేక్షకులను ఎంటర్టైన్ చేసేది హీరోలు మాత్రమే కాబట్టి వాళ్ల పేర్లు మాత్రమే సగటు ప్రేక్షకులకు గుర్తుంటాయి. వాళ్లను చూసే సినిమా థియేటర్కు వస్తుంటారు. ఇక ప్రస్తుతం jrntr సైతం పాన్ ఇండియాలో తన సత్తా చాటుకునే విధంగా ముందుకు సాగుతున్నారు. ఇక ప్రస్తుతం వార్ 2 సినిమాతో ప్రేక్షకులను అలరించడానికి సిద్ధమవుతున్న ఈయన ఈ సినిమా తర్వాత ప్రశాంత్ నీల్ దర్శకత్వంలో వస్తున్న డ్రాగన్ మీద పూర్తి ఫోకస్ను పెట్టబోతున్నట్టుగా తెలుస్తోంది. అయితే ఈ సినిమా పుష్ప 2 సినిమా రికార్డును బ్రేక్ చేస్తుంది అంటూ ఇప్పటినుంచే jrntr అభిమానులు భారీ అంచనాలైతే పెట్టుకుంటున్నారు. మరి పుష్ప సినిమా రికార్డును బ్రేక్ చేసే రేంజ్లో ఈ సినిమా ఉండబోతుందా అనే వార్తలు కూడా వినబడుతున్నాయి. ప్రస్తుతానికైతే పుష్ప 2 1500 కోట్లు మార్కును దాటుకుని 2000 కోట్ల టార్గెట్ను రీచ్ అయ్యే విధంగా ముందుకు సాగుతుంది. ఇక jrntr Prashanth Neel కాంబినేషన్లో వస్తున్న సినిమా 700 కోట్ల బడ్జెట్తో తెరకెక్కుతున్నప్పటికీ ఆ సినిమా 2000 కోట్లకు పైన కలెక్షన్లను రాబడుతుందనే ఒక దృఢ సంకల్పంతో ntr ఉన్నట్టుగా తెలుస్తుంది. ఇక ఈ సినిమాతో ntr ఎలాగైనా సరే ఇండస్ట్రీ హిట్ కొట్టాలని అనుకుంటున్నాడు. మరి తను అనుకున్నట్టుగానే ఈ సినిమా భారీ విజయాన్ని సాధిస్తుందా లేదా అనేది తెలియాలంటే మాత్రం సినిమా రిలీజ్ అయ్యేంతవరకు వెయిట్ చేయాల్సిందే. Tollywood young hero global star Ram Charan గురించి ఎంత చెప్పినా తక్కువే. ట్రిపుల్ ఆర్ సినిమాకు ముందు ntr స్టార్ హీరో. ఆ తర్వాత ఇంటర్నేషనల్గా గుర్తింపు తెచ్చుకున్నాడు. దాంతో గ్లోబల్ స్టార్ అయ్యాడు. రీసెంట్గా దేవర movieతో అభిమానులను అలరించాడు. ఆ movie block buster hit టాక్ను సొంతం చేసుకుంది. ఆ తర్వాత వరుసగా సినిమాలను అనౌన్స్ చేశాడు. ప్రస్తుతం 2 సినిమాలతో ప్రేక్షకుల ముందుకు రాబోతున్నాడు. అయితే ntr ఒక తీరని కోరిక ఉందట. ఆ కోరిక ఇక తీరదు అని బాధపడుతున్నాడు. ఏంటి ntr అలాంటి కోరిక ఒకటి ఉందా? అయితే ఆ కోరిక ఏంటో తెలుసుకుందాం. నందమూరి వారసుడుగా ఎంట్రీ ఇచ్చిన ntr తన టాలెంట్తో ఒక్కో సినిమాతో హిట్ టాక్ను అందుకుంటూ అతి తక్కువ కాలంలోనే స్టార్ ఇమేజ్ను అందుకున్నాడు. తాతకు తగ్గ మనవడు అనిపించుకున్నాడు. ఆర్ఆర్ఆర్ చిత్రం తర్వాత ntr క్రేజ్ ప్రపంచవ్యాప్తంగా బాగా పెరిగిందని చెప్పవచ్చు. సినీ ఇండస్ట్రీలోకి ప్రవేశించినప్పుడే ntr స్టార్ హీరోగా నిలబడాలని నిర్ణయించుకున్నాడట. ఆయన అనుకున్న విధంగానే అతి తక్కువ కాలంలోనే కెరియర్ పరంగా సక్సెస్ని సాధించాడు.
RRR లాంటి భారీ బడ్జెట్ సినిమాతో దేశవ్యాప్తంగానే కాదు, విదేశాల్లో కూడా గుర్తింపు తెచ్చుకున్నాడు. ఆ సినిమా తర్వాత ఆరేళ్లకు సోలో హీరోగా దేవర movie తో రీసెంట్గా ప్రేక్షకులను పలకరించాడు. యావరేజ్ టాక్ను అందుకుంది. కానీ కలెక్షన్స్ మాత్రం భారీగా వచ్చాయి. దాంతో సినిమా హీట్ అయ్యింది. మరి ఇలాంటి సక్సెస్ఫుల్ స్టార్ హీరోకి తన నిజ జీవితంలో ఒక తీరని కోరిక ఉందని తెలుస్తుంది. హీరోగా బాగా సక్సెస్ అయ్యాడు, కానీ జీవితంలో ఒక కోరిక మాత్రం అతనికి అసంతృప్తిగానే మిగిలిందని వార్తలు వినిపిస్తున్నాయి. ntr లక్ష్మీ ప్రణతిని 2011లో పెళ్లి చేసుకున్న విషయం అందరికీ తెలిసిందే. ఈ జంటకి భార్గవ్ రామ్, అభయ్ రామ్ అనే ఇద్దరు కొడుకులు ఉన్నారు. అయితే తారక్ భార్య రెండవసారి గర్భవతి అయిన సందర్భంలో కూతురు పుడితే బాగుంటుందని కోరుకున్నాడట. ఒకవేళ కూతురు పుడితే మంచి పేరు పెట్టాలని అనుకున్నాడట. ntr ఆశపడిన దానికి వ్యతిరేకంగా రెండవసారి కూడా కొడుకు పుట్టాడు. నందమూరి ఫ్యామిలీకి తన కూతురు ఆడపడుచుగా ఉండాలని ntr భావించగా దానికి భిన్నంగా జరిగిందని ntr సన్నిహితులు చెబుతున్నారు. ఇక సినిమాల విషయానికొస్తే వార్ 2 సినిమాతో ntr బాలీవుడ్లోకి అడుగు పెట్టాడు. ఆ తర్వాత ప్రశాంత్ నీల్ కాంబోలో ఓ movie చేయబోతున్నాడు. ఆ తర్వాత దేవర పార్ట్ 2తో ప్రేక్షకుల ముందుకు రాబోతున్నాడు. ఈ movie తర్వాత తమిళ డైరెక్టర్తో ఓ సినిమా చేసే అవకాశాలు ఉన్నాయని సమాచారం. jrntr అభిమానులకు ఊహించని సర్ప్రైజ్ సిద్ధమైంది. దేవర బ్లాక్ బస్టర్ తర్వాత ntr ప్రస్తుతం వార్ 2 సినిమా షూటింగ్లో బిజీగా ఉన్న సంగతి తెలిసిందే. ఇది కాకుండా ప్రశాంత్ నీల్ దర్శకత్వంలో ఓ సినిమా ఉండనున్నట్లు ఇప్పటికే అధికారికంగా ప్రకటించిన నేపథ్యంలో ఈ సినిమా నుంచి సాలిడ్ అప్డేట్ ఇచ్చేందుకు సదరు చిత్ర యూనిట్ రెడీ అయింది. రానున్న సంక్రాంతి పర్వదినాన ఈ సినిమా టైటిల్ని అఫీషియల్గా ప్రకటించనున్నట్లు మేకర్స్ తెలిపారు. ఇదిలా ఉండగా చాలా రోజుల నుంచి ఈ సినిమాకు డ్రాగన్ అనే పేరు ఫిక్స్ చేసినట్లు ప్రచారం జరుగుతుండగా ఇప్పుడు మరో పేరేదైనా పెడుతున్నారా అని చర్చ నడుస్తోంది. కాగా ఈ సినిమాలో ntr నెగటివ్ షేడ్స్ పాత్రలో నటించనున్నట్లు, రెగ్యులర్ షూటింగ్ కూడా జనవరిలో స్టార్ట్ కానున్నట్లు తెలుస్తోంది. ఇక కథానాయికగా కన్నడ కస్తూరి రుక్మిణి వసంత్ను సెలెక్ట్ చేసినట్లు సమాచారం.
ఈ సినిమా తర్వాత కన్నడ దర్శకుడు ప్రశాంత్ నీల్ దర్శకత్వంలో నటిస్తారు తారక్. మరోవైపు తారక్ కోసం తమిళ దర్శకులు అట్లీ, వెట్రిమారన్ కథలు వండే పనిలో ఉన్నారు. వారితో కూడా తారక్ సినిమాలు చేయనున్నట్టు కోలీవుడ్ సమాచారం. ప్రస్తుతం తారక్ చేయబోయే సినిమాలన్నీ పరభాషా దర్శకులతోనే కావడం విశేషం. తెలుగు దర్శకుడు సందీప్ రెడ్డి వంగాతో కూడా ఓ సినిమా ఉంటుందని తెలుస్తున్నది. కాకపోతే ఆ ప్రాజెక్టుకు 2-3 ఏళ్లు పట్టడం ఖాయం. ఆర్ఆర్ఆర్, దేవర చిత్రాల తర్వాత మారిన ఇమేజ్ను దృష్టిలో పెట్టుకుని పాన్ ఇండియా రేంజ్ కథలను ఎంచుకుంటూ, అందుకు తగ్గ దర్శకులను ఎన్నుకుంటూ ఓ ప్లాన్ ప్రకారం ముందుకెళ్తున్నారు.